7,000 ఓట్లతోని కేసీఆర్ ను, 14,000 ఓట్లతోని రేవంత్ రెడ్డిని ఓడగొట్టింది. అంటే సాధ్యం కాందేమన్నా ఉన్నదానా? ఏదన్నా ఉన్నదా సాధ్యం కాదు? సాధ్యమే, అన్ని సాధ్యమే. రాజకీయంలో డబ్బే పరమావధి అని అంటున్నారు. అన్న, నేను ఈడ అంబేద్కర్ సాక్షిగా చెప్తున్నా, ఆయన రాసిన రాజ్యాంగం సాక్షిగా చెప్తున్నా, ఒక్క రూపాయి ఖర్చు పెట్టకుండా కూడా రాజకీయంలో గెలవచ్చు. కానీ 5 సంవత్సరాలు ప్రతి నిమిషము ప్రజలకు కష్టం వచ్చినప్పుడు కనీసం పక్కకు నిలబడి ఓదార్చి ఏం జరిగిందని తెలుసుకొని నేనున్నా పద పని చేపిస్తా అని చెప్పి మన బండి మీద ఎక్కించుకొని పోయి మనం చాయ్ తాగిపించి మనం మంచి నీళ్లు తాగిపించి వాళ్ళకు పని చేపిస్తే ఖచ్చితంగా గెలవచ్చు. ఇది నిజం. మళ్ళా బీజేపీ బీఆర్ఎస్ పొత్తని ఏదో అడ్డమైన కూతలు కూస్తున్నారు. అన్న, మనకు అది కాలింది కూలింది అయిపోయింది. ఆ పార్టీ పచ్చగున్నప్పుడే కనీసం అటంకల్లో ఉచ్చ కూడా పోయి నీకు పోలే మనం కనీసం. కానీ ఎండిపోయిన పార్టీ దిక్కు ఎందుకు పోతారు? వీళ్ళు ఏమీ లేదు అటు ఇటు అని చెప్పి వీళ్ళిద్దరు ఒకటంటే మళ్ళీ ఎంపీలు గెలుస్తామని అనుకుంటారు. సరే, ఎంపీలు గెలుస్తారు, మీరు ఏం కట్టలు కడతారు, ఏం తీసుకొస్తారు, మీతో ఏమవుతుంది? మొత్తం 400 సీట్లు భారతీయ జనతా పార్టీకి దేశం మొత్తం మీద వస్తున్నాయి. దగ్గర దగ్గర 15 రాష్ట్రాలలో ప్రభుత్వం ఉన్నది. మీ ఉన్నాయే 2 రాష్ట్రాలు, ఒకటి తెలంగాణ, ఒకటి కర్ణాటక. కర్ణాటక ఇంత, తెలంగాణ గింత. ఇళ్ళ నీకు ఇచ్చే వచ్చే ఓట్లని చేసే ఎంపీలని నువ్వు తీసుకొచ్చేది ఏమున్నది? 6 గ్యారంటీలకే దిక్కు లేదు. నువ్వు పోయి మళ్ళీ ఇంకా ఎంపీలు వస్తే ఇంకేమో చేస్తామని చెప్తున్నాడు. ఏమన్నాడు? కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ వస్తే తప్ప ఈ 6 గ్యారంటీలను మేము తీర్చలేము అని చెప్పి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారే అన్నారు. అంటే ఆడ రాదు, ఈడ మనకి ఇయ్యరు. కథ ఇక డిసైడ్ చేసిండు అన్నాడు. ఇక్కడికి విచ్చేసినటువంటి మా అక్క చెల్లెలకు, అవ్వలకు, ముఖ్యంగా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలకు అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అన్న, ఏం లేదు, రెండే రెండే నిమిషాలు. పాత ముఖ్యమంత్రి, కొత్త ముఖ్యమంత్రి. పాత ముఖ్యమంత్రి ఏం చేసిండంటే దొర వచ్చిండు, దొర పెత్తనం చేసిండు. 2 ఏళ్ల కాళేశ్వరం కట్టిండు, అది పలిగిపోయింది, కూలిపోయే పరిస్థితికి వచ్చింది. 1,60,000 కోట్లు పెట్టి కాళేశ్వరంలో ఖతం చేసిండు. ఒక్కనాడు అసెంబ్లీకి పోయింది లేదు, పెట్టింది లేదు, ఒక్కనాడు సెక్రటరీకి పోయింది లేదు, మాట్లాడింది లేదు. రాత్రి ఏది ఆదికి వస్తే అది పొద్దున పనిచేసి పెట్టేటువంటి దొర ఇవాళ దొరను తీసుకుపోయి మళ్ళీ ఆడ కూర్చుండబెట్టారు. ఏడికల్లి వచ్చిండు, ఆడికి పోయి కూర్చుండబెట్టేసి.